ఆత్మ సాక్షాత్కారం గురించి చెప్పుకుంటున్నాం. అందులో ఆయన తొమ్మిది నియమాలు చెప్పారు. ఆఖరగా భగవంతుని కటాక్షం, ఇది కూడా చాలా ముఖ్యమని చెప్పి ఆయన చెప్పారు. మరి ఈ భగవంతుని కటాక్షం ఎవరికి కలుగుతుంది అంటే ఆయన కృప ఎవరికి ఉంటే వారికి కలుగుతుంది. కృప ఎవరికి ఉంటుంది? భగవంతుడికి ఎవరైతే ఇష్టులో వారి మీదే కృప ఉంటుంది అన్నది మనం తెలుసుకోవాలి. అంటే మనకి భగవంతుడి ఇష్టం కాదు, భగవంతునికి మనం ఇష్టలు అవ్వాలి. అది షిరిడి బాబా కూడా స్పష్టంగా ఆయన చెప్పడం జరిగింది, అది కూడా తెలుసుకున్నాం. మరి భగవంతునికి మనం ఎలా ఇష్టలవుతాం అన్న దాని మీద శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో బోధించడం జరిగింది. ఆయన చెప్పినవి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చూడండి, పదహారో అధ్యాయంలో ముప్పై రెండో శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. ఏంటంటే ఆ శ్లోకం, ఆత్మౌపమ్యేన సర్వత్ర పశ్యతి యోర్జున సుఖం వాయాది వా దుఃఖం సా యోగి పరమో మతః. అది శ్లోకం. తాత్పర్యం ఏంటంటే, ఓ అర్జున, ఎవడు సమస్త భూతముల యొక్క సుఖ దుఃఖములు తన సుఖ దుఃఖాలుగా చూస్తాడో వాడే అందరిలో నాకు ఎక్కువ ప్రియుడు. ఎంతోమంది ఉన్నారు, వారందరిలో కంటే ఎక్కువ నాకు ఇష్టమైన వాడు ఎవడు అంటే ఎవరైతే సమస్త భూతాల యొక్క, సమస్త ప్రాణుల యొక్క సుఖ దుఃఖాలు తన సుఖ దుఃఖాలుగా చూస్తాడో వాడే నాకు ఎక్కువ ప్రియుడు అన్నాడు. ఇంకా ఆ జంతువు, ఈ జంతువు, ఆ ప్రాణి, ఈ ప్రాణి కాదు, అన్నీ అవి నీ బాధ ఎలాంటిదో వాటి బాధ కూడా అలాంటిదే అన్నది తెలుసుకోవాలి. ఆ రకంగా ప్రవర్తించాలి, జీవించాలి. అలాంటి వారంటేనే ఆయన ఇష్టపడతాడు. మీరు చూడండి, మీ ఏలు ఏదో పండుకొస్తున్నప్పుడు ఎప్పుడో తెగిపోయింది, ఎంత కంగారు పడతారు, ఎంత రక్తం వచ్చేస్తుంది, గబగబా హాస్పిటల్ పరిగెడతారు, కట్టు కట్టిస్తారు, ఇంజక్షన్ చేయిస్తారు, అమ్మో అబ్బో అంటారు, చాలా బాధపడతారు. మరి నీ బాధ అలాంటిదైనప్పుడు మరి నువ్వు కోడిని కోస్తున్నావే, పీకే కోసేస్తున్నావే, అది ఎంత గిలగిలా కొట్టుకుంటుంది. మీరు చూడండి, కావాలంటే ఆ కోడి షాపుల దగ్గరికి వెళ్ళి ఆ కోడిని ఎలా చంపుతారు, ఆ మటన్ షాపుల దగ్గరికి ఒక డబ్బాలోనో దేంట్లో పడేస్తారు కోసేసి, అందులో గిలగిలా గిలగిలా కొట్టుకుంటూ కాసేపటికి ప్రాణం వదులుతుంది. అది కాసేపటికి ప్రాణం వదులుతుంది. ఎందుకు కొట్టుకుంది అక్కడ? తట్టుకోలేకపోయింది, అది తన బాధను తట్టుకోలేకపోయింది. మరి మన బాధ మనకు ఎలాంటిదో దాని బాధ కూడా అలాంటిదే అని తెలుసుకున్నవాడు దాన్ని అలా కోస్తాడా, చంపుతాడా, బాధ పెడతాడా? అంచేత ఇది తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఊరికే శ్లోకం చదువుతారు, ఈ అర్థం తెలుసుకోకుండా, ఇది పాటించకుండా మీరు భగవంతునికి ఎలా ఇష్టలవుతారు, ఆధ్యాత్మికంగా ఎలా ఎదుగుతారు, ఆత్మ సాక్షాత్కారం ఎలా పొందుతారు, దుఃఖంలోంచి ఎలా బయటపడతారు? ఏమీ సాధ్యం కావే అలాంటి పనులు చేసిన వాళ్ళు అలా జన్మలు తీసుకుంటూ అలా నరకం అనుభవిస్తూనే ఉంటారు ప్రతి జన్మలో కూడా. ఏంటి ఏంటి కొన్ని జన్మలకి నా బతుకు ఇలా అయిపోయిందే, అన్నీ కష్టాలే, తట్టుకోలేకపోతున్నాను, రోజుకో రకం కష్టం వస్తుంది. దేవుడు ఉన్నాడా అంటారు, దేవుడికి దయలేదా అంటారు. వీళ్ళకి వీళ్ళు చేసుకుని, వీళ్ళు చేసుకున్న దానికి వీళ్ళు కష్టాలు తెచ్చుకుని దేవుడి మీద నిందలేస్తే దేవుడు ఏం చేస్తాడు? ఇది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఎంత స్పష్టంగా చెప్పారు శ్రీకృష్ణ భగవాన్, అక్షర సత్యాలండి.